ఎన్నికలే లక్ష్యంగా మరో ప్రచారాస్త్రం. CM YS జగన్ సారథ్యంలో మేమంతా సిద్ధం. నేడు మొదటి రోజు బస్సు యాత్ర సాగేదిలా. సిద్ధం సభలతో ఇప్పటికే రాష్ట్రంలో ఎన్నికల వేడిని పుట్టించిన CM YS Jaganmohan Reddy ఇప్పుడు మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గతంలో నిర్వహించిన సిద్ధం సభల ద్వారా రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా ఏపాటిదో చూపించడమే కాకుండా కార్యకర్తలు, క్యాడర్లలో ఉత్సాహాన్ని నింపారు. ఎన్నికలకు సిద్ధమని వాళ్లతో అనిపించడమే కాకుండా అందరం ఎన్నికలకు ఊరుకుందాం అనే కిక్కును తీసుకొచ్చారు. ఇప్పుడు మేమంతా సిద్ధం అంటూ రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర చేసేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రణాళిక రూపొందించారు. ఇందులో భాగంగా మార్చి ఇరవై ఏడున ఇడుపులపాయలో దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద నివాళులు అర్పించి బస్సు యాత్రను ప్రారంభిస్తారు. ఆ తరువాత వేంపల్లె, విఎన్ పల్లె, పొట్లాడుట్టి మీదుగా ప్రొద్దుటూరు వద్ద బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ఆ తరువాత ఆళ్లగడ్డ చేరుకుని అక్కడే బస చేస్తారు. ఈ బస్సు యాత్రలో భాగంగా ముఖ్యమంత్రి కార్యకర్తలు, ప్రజలు, విద్యార్థులు, యువత, మహిళలు, రైతులు, కార్మికులు ఇలా అన్ని వర్గాల ప్రజలతో మమేకమవుతారు. వారితో ముచ్చటించి ప్రభుత్వ పాలన గురించి వారి అభిప్రాయాలు అడిగి తెలుసుకుంటారు. ఎక్కడికక్కడ స్థానికులతో మాట్లాడుతూ వారి కష్టనష్టాలు తెలుసుకుంటూ ముందుకు సాగుతారు. అత్యంత ప్రజాదరణ ఉన్న వైఎస్ జగన్ మళ్లీ ప్రజల్లోకి వస్తూ ఉండడం పట్ల క్యాడర్లలో, సాధారణ జనాలలో ఆసక్తి నెలకొంది. సిద్ధం సభలను మించి ఈ బస్సు యాత్ర సక్సెస్ అవుతుందని ఆశిస్తున్నారు. తమ అభిమాన నాయకుణ్ణి కలవాలని, మాట్లాడాలని, ఫోటోలు దిగాలని ఎదురుచూసే యువత, విద్యార్థులు, మహిళలు తమ వీలును బట్టి సీఎంను కలుస్తారు. జగన్ మామయ్య అంటూ వచ్చే విద్యార్థుల దగ్గర నుంచి రైతు భరోసా వచ్చిందన్న సంతోషాన్ని జగనన్నతో పంచుకోవాలని చూసే రైతన్నల వరకు ఎంతోమంది ఇప్పుడు తమ ఆత్మీయ నాయకుణ్ణి కలిసేందుకు ఈ యాత్ర ఒక గొప్ప వేదిక కానుంది. ఈ యాత్ర సైతం రాష్ట్ర రాజకీయాలలో మరో సంచలనం అవుతుందని, పార్టీని విజయ తీరాలకు చేర్చడానికి ఈ యాత్ర బాగా తోడ్పడుతుందని క్యాడర్ కూడా విశ్వాసంతో ఉంది.